హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, అందరికీ నమస్కారం, హ్యాపీ సండే. ఏంటి లైట్స్ ఆఫ్ చేసి ఉన్నాయి, నా మొహం కనిపించట్లేదు అనుకుంటున్నా. మా డాడీ పైన ప్రాంక్ చేస్తున్నాను, అందుకనే లైట్స్ ఆపేసాను. ఏంటంటే ఇదేమిటమ్మ మాయ మాయ సాంగ్ వేస్తున్నాను. మా డాడీ షర్ట్ వేసుకొని లుంగి వేసుకుంటాను. మా డాడీ రియాక్షన్ చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మా డాడీ ఎక్కడికి వెళ్ళారు అనుకుంటున్నారా? బయటికి వెళ్ళారు, వస్తున్నారంట. ఫోన్ చేసి చెప్తే వస్తున్నారంట. ఇక మనం వేసుకుందాం. పాట కూడా రెడీగానే ఉంది, వేసుకుందాం. ఇది మా గీత, ఇది మా నాన్న లుంగి, ఇది మా నాన్న లుంగి. మా అన్నయ్య షర్ట్ వేసుకుంటాను. మా అన్నయ్య షర్టు అంటే మా నాన్నది నాకు లూజ్ అయిపోయింది, అందుకనే మా అన్నయ్య షర్ట్ వేస్తే టైట్గా మంచిగా ఉండిద్ది. వేద్దాం మరి, చూద్దాం చూద్దాం. నేనైతే షర్ట్ అయితే వేసుకుంటున్నాను, నాకు అసలు రాదు. అసలు చూసారా, గుండీలే కూర్చుంటే గుండీలు సరిగ్గా రావు. సో మా మమ్మీని తర్వాత ఇది పెట్టమందాము. సో మీరు కూడా ప్రాంక్ మేము సండే సండే చేస్తాము ప్రతిరోజు ప్రాంక్. సో ఇది చేస్తుంది ప్రాంక్ మా డాడీ మీద. మా డాడీ రియాక్షన్ ఎట్లుండిద్దో ఆ సాంగ్ వేస్తూ చూద్దాము. నేనైతే గుండీలు అయితే పెట్టుకున్నాను, ఇక లుంగి వేసుకోవడమే. ఇది మా అమ్మ చేత వేయించుకుందాము, ఆగండి. మమ్మీ ఇది. సో ఫ్రెండ్స్, మా మమ్మీ చేత ఇది వేయించుకుంటున్నాను. మన పాట కూడా టీవీలో రెడీగానే ఉంది. దాంట్లో పెట్టు మమ్మీ, డాడీ వచ్చేసారు. సో ఫ్రెండ్స్, ఈ చేతికి వేసుకున్నాను, ఎడం చేతికి వేసుకున్నాను, కుడి చేతికి వేసుకుంటున్నాను. మమ్మీ తొందరగా వేయి మమ్మీ ఫాస్ట్గా.
బటన్స్ బటన్స్ పెట్టించుకున్నాను.
బటన్స్ అయితే పెట్టించుకుంటున్నాను. బటన్స్ అయితే పెట్టుకున్నాను. ఇక లుంగి నాకు రాదు, నా ఎట్లా అట్లా ట్రై చేయాలి. మా డాడీ అయితే ఆ సాంగ్ ఇదేమిటమ్మా మాయ మాయ సాంగ్లో మా డాడీని నాకు కట్టిను, నాకు రాదు, కానీ డాడీ పైన ప్రాంక్ చేయాల్సిందే కదా. ప్రతిరోజు సండే సండే చేస్తాను. ఈ లుంగి, ఆ లుంగి ఎంత పెద్దగా ఉందో, నాకు కొంచెం చిన్న చేపిస్తే నేను వేసుకునేదాన్ని కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను లుంగి కట్టుకుంటూ ఉన్నాను.
ఇట్లా అన్నమాట. సో ఇది నాకు రాదు కాబట్టి మా మమ్మీనే కట్టింది. మమ్మీ కట్టు మమ్మీ. సో నేను అయితే కట్టించుకుంటున్నా, నాకు రాదు. మా డాడీ అయితే బాగా కడతారు అంతే. లేకపోతే ఇది డాడీ ప్రాంక్ కాబట్టి చేస్తున్నాను. అందరు కట్టు మమ్మీ, డాడీ వస్తారు. సో ఫ్రెండ్స్, ఇదేమిటమ్మా మాయ మాయ సాంగ్కి అయితే నేను రెడీ అయిపోయాను. మా డాడీ రియాక్షన్ ఎవరు కట్టారనుకుంటున్నారా? మా మమ్మీ. కొంచెం గౌన్ కనిపిస్తుంది, ఏమనుకోమాకండి. ఇంకా సాంగ్ పెడతాను. సో పెట్టేశాను. ఆగండి, యాడ్ వస్తుంది. అయితే అయితే నేను చేసినప్పుడే యాడ్ వచ్చింది.
ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్ముగా. ఓ ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్ముగా. ముత్యమా ముత్యమా వస్తవా, ముద్దులే మత్తుగా ఇస్తవా. ప్రియతమా ప్రియతమా నీ హాయి కవితైన కవితమా.
పరమా ప్రణయమా నీ చెలిమిలో
పొద్దుగాల ముద్దు జోల మద్దినేల హద్దులేక మావిటేరు మంతనాలు కదిలేల దిక్కులేసి తలకాల కొండల నువ్వే తాంబూలమా.
ఆడుకోనైనా ఆడుకోనైనా చేసుకోనైనా చేర్చుకోనైనా సఖులాల సౌందర్య ప్రియమా సుఖమే సంగీతమా.
జింగిలాల జింగిలాల జింగిలాలో చిక్కినాక చక్కిలాలో.
సో కేఎంపి ర్యాంప్ వేసేసాను. బాయ్లోనే బలి పలికే డాన్స్ చేద్దాం. సో బాయ్లోనే బలి పలికే సాంగ్ వేద్దాం. వస్తుంది సాంగ్ వస్తుంది. చేయమని.
నా డాన్స్ ఎట్లుందో కామెంట్ బాక్స్లో చెప్పండి. డాడీ అయితే న్యూస్ తీస్తున్నాడు, సైలెంట్గా ఉండండి. ఇక్కడ దాకా వచ్చేసారట. రియాక్షన్ చూద్దాం. ఫుల్ సాంగ్ వస్తుంది. వేసుకో. సరిపోతుంది. ఆపా. డాడీ ఏదో చేశారు. నాన్న, నూనె జారుతుంది. మమ్మీ జారిపోతుంది గాయస్, ఏం చేయాలి? సో
ఎంత నాకు.
నాన్న, ఫ్రాంక్ ఎలా అనిపించింది?
బాగుంది.
సో మన సబ్స్క్రైబర్స్ చెప్దాం రండి నాన్న. సో ఫ్రెండ్స్, నా డాన్స్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కాకపోతే ఈ వీడియో నచ్చినట్టయితే అందరికీ నమస్తే.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe to my channel. Sunday Sunday ప్రతిరోజు ఇలాంటి వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. అందరు చూడండి మా ఛానల్ని. కొత్తగా వచ్చినట్టు ఈ వీడియో చూడాల్సిందే. Bye bye.